హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో చాలా చాలా ఈజీగా అండ్ క్విక్గా ఫ్రై పీస్ చికెన్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో రెగ్యులర్గా చేసే బిర్యానీ కన్నా ఈ బిర్యానీ అనేది చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒక్కసారి ట్రై చేస్తే ప్రతిసారి ఈ రెసిపీనే ప్రిఫర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా చికెన్ని బాగా 2 సార్లు వరకు వాష్ చేసి తీసుకోవాలి. వీడియోలో అయితే నేను 750 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న చికెన్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, చికెన్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నా. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, కొద్దిగా జాపత్రి, 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి కాస్త చేతితో క్రష్ చేసి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా సన్నగా తరిగిన పుదీనా అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోండి. తర్వాత అరచెక్క నిమ్మరసం, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ కూడా వేసిన తర్వాత ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేలా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. కనీసం 4-5 నిమిషాల పాటైనా బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. సో ఇలా 4-5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట పాటు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు బిర్యానీ రైస్ని కూడా నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు బిర్యానీ రైస్ని 2 సార్లు బాగా వాష్ చేసుకుని ఇలా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. సో ఇలా చికెన్ అలాగే రైస్ రెండు మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసి షాజీరా కాస్త లైట్గా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని బాగా కుక్ చేసుకోండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఈ చికెన్లో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. ఇందులో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ చికెన్ అనేది బాగా డ్రైగా కుక్ అవ్వాలి. సో ఈ చికెన్ కుక్ అయ్యేలోపు మనం రైస్ అనేది కూడా ఇంకొక స్టవ్ మీద కుక్ చేసేసుకుందాం. సో స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ షాజీరా, 4-5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి వేసి ఇవన్నీ మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి తరుగు వేసి ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
తర్వాత పిటికెడు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. కావాలంటే ఈ స్టేజ్లోని ఆనియన్స్ని వేసి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని వేసిన తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసి ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వాటర్ ఏం లేకుండా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా బాస్మతి రైస్ వేసిన తర్వాత నెమ్మదిగా ఒక 2 నిమిషాల పాటు ఈ రైస్ని ఫ్రై చేసుకోండి. రైస్ అనేది విరగకుండా అంతా కలిసేలా నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. ఇలా 2 మినిట్స్ పాటు రైస్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే నార్మల్ రైస్తో అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో మీరు తీసుకుంటే రైస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ రైస్ని కంప్లీట్గా కుక్ చేసుకోండి. అలాగే ఈలోపు చికెన్ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, రైస్ని కుక్ చేసేలోపు చికెన్ అనేది కూడా కంప్లీట్గా కుక్ అయ్యింది. ఇలా చికెన్ కంప్లీట్ కుక్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే పిటికెడు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంటే మనం వేసిన కరివేపాకు అనేది కాస్త మగ్గాలి. సో ఇలా 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మూత తెరిచి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచుకోండి. ఈలోపు రైస్ని చూస్తున్నారు కదా, రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో ఇలా ప్యారలల్గా ఒక పక్క చికెన్ అలాగే రైస్ని కుక్ చేసుకుంటే మనకు రెసిపీ అనేది చాలా క్విక్గా ప్రిపేర్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అయింది, అలానే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో ఈ రెండింటిని ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో అలా సర్వ్ చేయాలనుకుంటే ఒక బౌల్లోకి అడుగున ఇలా చికెన్ ఫ్రైని వేసేయండి. ఇలా ఒక లేయర్లా చికెన్ ఫ్రై వేసుకున్న తర్వాత పైనుంచి రైస్ని ఇలా లేయర్ లాగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత గెరటితో లైట్గా ప్రెస్ చేసేసి ఒక ప్లేట్లోకి బౌలింగ్ చేస్తే పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లోలా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. హాట్ హాట్గా ఏదైనా ఆనియన్ రైతాతో అయినా లేక బిర్యానీ గ్రేవీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.